జులై 4వ తేదీన అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా ఏలూరు పరిసరాల్లో 127 చోట్ల 127 సంఘాలు, సంస్థలు కలిపి సభలు జరపాలని నిర్ణయించారు. స్థానిక యూటీఎఫ్ జిల్లా ఆఫీసులో వివిధ సంఘాలు, సంస్థల ప్రతినిధుల సమావేశానికి ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి గుడిపాటి నరసింహారావు స్వాగతం పలికారు. సమావేశానికి ఆలపాటి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఆలపాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు మరణించి 100 సంవత్సరాలు పైబడినా ఆయన జీవిత పోరాట పటిమ ఆదర్శప్రాయమని అన్నారు. విద్యార్థులు ప్రజల్లో దేశభక్తిని పెంపొందించే ప్రయత్నం చేద్దామని అన్నారు. గుడిపాటి నరసింహారావు మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు జీవితం గురించి లఘు నాటికలు ఎవరైనా ప్రదర్శన వీడియోలు ఇవ్వాలనుకుంటే 30వ తేదీ సాయంత్రం వరకు పి రవికిషోర్ 9848215477 లేదా పవన్ 6303713878 లేదా డి గణేష్ 9394551636లో ఏదో ఒక వాట్సాప్ నెంబర్కి పంపించాలని, 4వ తేదీ సాయంత్రం ఏలూరు కోటదిబ్బలో ఉన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ సీతారాం బత్యా కళ్యాణ మండపంలో జరిపే సభలో బహుమతులు ఇవ్వడానికి తీర్మానించామని తెలియజేశారు. ఈ నెల 28వ తేదీ నుండి 3వ తేదీ వరకు స్కూల్స్, కాలేజీల్లో స్థానికంగా అల్లూరి సీతారామరాజు జీవితం, పోరాట సంఘటనల మీద డ్రాయింగ్ పోటీలు, ఏకపాత్రాభినయం, వేషధారణ పోటీలు ఆయా విద్యాలయాల వారు నిర్వహించాలని పిలుపునిచ్చారు. సభలో వివిధ సంస్థలు, సంఘాలకు చెందిన VGMVR Krishnarao, Duvvi Ramarao, P Suresh, S Kasturirao, Periyar, SN Katta, P Ravindra, K Lenin, P Durgaprasad తదితరులు మాట్లాడారు. ఏలూరు నగరంలో వివిధ రకాల పద్ధతుల్లో సేవా కార్యక్రమాలను, చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్న 127 సంఘాలతో అల్లూరి సీతారామరాజు 127వ జయంతి వార్షికోత్సవ కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీకి Bahujan officers and employees federation జాతీయ అధ్యక్షులు దేవరకొండ వెంకటేశ్వర్లను కన్వీనర్గా ఎంపిక చేశారు. సమావేశంలో కార్యక్రమ ప్రచార ఫ్లెక్సీని ఆవిష్కరించారు.
స్వాతంత్ర సమరయోధుడు మన్యవీరుడు అల్లూరి సీతారామరాజు 100వ వర్ధంతి సంవత్సరం ప్రస్తుతం నడుస్తోంది. అదేవిధంగా 127వ జయంతి జూలై 4వ తేదీన రాబోతోంది. ఈ సందర్భంగా ఏలూరులో 127 సంస్థలు, సంఘాలు సంయుక్తంగా 127 విద్యాలయాలు అంటే స్కూల్స్, కాలేజీలు, ప్రత్యేకంగా ఇతర పని ప్రదేశాల్లో 127 చోట్ల సభలు జరపాలని ఈరోజు జరిగినటువంటి వివిధ సంఘాల ప్రతినిధుల సమావేశం నిర్ణయించింది.
ఇలాంటి కార్యక్రమాలు ఇన్వాల్వ్ చేయడం ద్వారా మనలో ఉండేటటువంటి ఇలాంటి అలవాట్లన్నీ కూడా మర్చిపోయి మంచి సొసైటీని ఏదైనా ఒక మంచి ఫోర్స్గా మనం తయారైనట్లయితే రేపు ఊరికి ఏదైనా అవసరం కావాలన్నట్టయితే అధికారులు కానీ అలాగే ప్రజాప్రతినిధులు కానీ మనం అందరం వెళ్ళి ఒక వీళ్ళు ఊరి కోసం అధికార సొసైటీ కోసం ఆలోచించేటువంటి మనుషులు వాళ్ళు ఒక పని అడిగారని తప్పనిసరిగా మనం చేయాలనేటువంటి ఒక బాధ్యతని తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక రకంగా మంచి సమాజం తయారు చేసుకుని ఇట్లాంటి కార్యక్రమాలు వేదిక చేసుకుంటే బాగుంటుందని చెప్పి కూడా దీని ఒక ఆలోచన, దీని యొక్క దీని దీర్ఘకాలిక ప్రణాళిక అదే. మరి ఏలూరులో.
అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా అనేక కార్యక్రమాలను తీసుకున్నాం. ఈ వీటిల్లో స్కూల్స్కి వెళ్ళి వివిధ పోటీలు నిర్వహించి ఆ పోటీల్లో గెలిచిన వాళ్ళకి బహుమతులు 4వ తారీఖున ప్రదానం చేయడం జరుగుతుంది. ఈలోపు ఈ వారం రోజులు స్కూల్స్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమాల్లో స్కూల్స్ అదేవిధంగా ఆ విద్యార్థులందరూ కూడా పాల్గొనాలని, ఈ 127 సంఘాలు కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. Thank you.
దాన్ని దృష్టిలో పెట్టుకుని అల్లూరి సీతారామరాజు మనకేం చేశారు, ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఆయన తీసుకున్నటువంటి సిద్ధాంతం ఏంటి, ఆ సిద్ధాంతం ద్వారా సమాజానికి ఏమి ఇవ్వగలిగాడు, భారతదేశానికి ఏమి ఇవ్వగలిగాడు అనేటువంటి ఒక విషయాన్ని కనుక మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని ప్రస్ఫుటంగా రేపు పొద్దున కనిపించే.
లేదు, ఎందుకు నువ్వు ఇలా తిరుగుతావు అని అనేవారు. సార్ వస్తారు సార్, వస్తారు సార్. ఆఖరికి ఇవాళ 1000 మంది శాశ్వత సభ్యులుగా ఉండి, 1000 మంది సభ్యులుగా ఉండి 10 లక్షల రూపాయలు వాళ్ళ ద్వారా వచ్చినటువంటి ఫండ్ని బ్యాంక్ డిపాజిట్ చేయగలిగారు.
చేద్దాం. అదేవిధంగా భారత రాజ్యాంగ పుస్తకాలను కూడా స్కూల్స్ లైబ్రరీలోకి ఇస్తాము. గతంలో యాక్టివిటీస్లో కూడా కొన్ని పుస్తకాలు ఇవ్వడం జరిగింది. 127 పుస్తకాలు అప్పుడు కూడా 120 పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఈసారి లేటెస్ట్గా ఫోర్త్ ప్రింట్ కూడా రావడం జరిగింది.